ఓకే. హలో అండి, మీ పేరు?
దివ్య.
దివ్య. నెక్స్ట్ andhraలో ఎన్నికలు వస్తున్నాయి కదండి, ఏ పార్టీ వస్తే బాగుంటుంది? chandrababu వస్తే మేలా, లేకుంటే jagan వస్తే మేలా, pawan kalyan గారు వస్తే బెటరా?
pawan kalyan.
pawan kalyan ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే మా ఫేవరెట్ హీరో. అండ్ అలాగే తను మొత్తం తన ఉన్నటువంటి పబ్లిక్ సిటీని మొత్తాన్ని వదిలేసుకుని, అండ్ అలాగే తన సినిమాస్ ఎన్నో కోట్లొస్తాయి కదా తనకి. అవన్నీ వదిలేసుకుని తను ఓవరాల్ నార్మల్‌గా ఒక ప్రజలకి హెల్ప్ చేయాలనుకుంటున్నాడు. సో, ఆయనొస్తే బెటర్ అని నా ఒపీనియన్.
అంటే చెప్పండి.
ఎందుకంటే chandrababuకి ఇచ్చారు ఛాన్స్ ఒకసారి, jaganకి ఒక ఛాన్స్ ఇచ్చారు కదా! pawan kalyanకి కూడా ఒక ఛాన్స్ ఇస్తేనే కదా తనేం చేస్తాడు, ఏంటి అనేది తెలిసేది.
అంటే jagan గారి పరిపాలన చూస్తున్నారు కదా, ఇప్పుడు ఏం ఆయన నచ్చలేదంటారా jagan గారి పరిపాలన?
అసలేం నచ్చలేదు. ఆయనొక్క హెల్ప్ చేసిందేంటి అంటే ఫీ రీయింబర్స్‌మెంట్ అదొక్కటే. పిల్లలకి ఏమన్నా హెల్ప్ చేశాడు అంటే.
అంటే ఉద్యోగాలు ఏం లేవంటారా?
ఆహా! ఏం లేవు.
ఇంకా డెవలప్మెంట్ అంటే IT శాఖ ఇవన్నీ ఏం లేదా andhraలో? సరే, మరి chandrababu naidu గారు pawan kalyan గారు ఇద్దరు అలయన్స్ పొత్తు పెట్టుకున్నారు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
ఏం లేదు. పర్లేదు. అంటే ఓకే. ఇష్టం లేదు. కానీ వాళ్ళిద్దరూ కలిసి గెలుస్తాను అంటే మాకెలాంటి ప్రాబ్లమ్ కూడా లేదు. కానీ ysrcp party అయితే అసలు రాకూడదు andhraకి.
కానీ ఈసారి 175కి 175 మేమే గెలుస్తామంటున్నారు కదా ysrcp వాళ్ళు, దాని గురించి ఏమంటారు?
గెలిచాక అప్పుడు మాట్లాడుకుందాం అయన్నీ. మేము ముందే డైలాగ్స్ చెప్పి కొట్టే రకాలం కాదు. ఏదైనా సత్తాలో చేసి చూపిచ్చి అప్పుడు డైలాగ్స్ కొడతాం.
ఇప్పుడు chandrababu naidu pawan kalyan పొత్తు పెట్టుకున్నారు కదండి, ఒకవేళ వాళ్ళు విజయం సాధిస్తే సీఎం chandrababu అయితే మేలా, pawan kalyan గారు అయితే బెటరా?
ఇద్దరిలో ఎవరైనా పర్లేదు. ఎందుకంటే ఐకమత్యమే కదా! సో, ఎవరైనా పర్లేదు. డిసైడ్ చేసుకునే ఏదైనా చేస్తారు కదా కలిసి అంటే.
సరే అండి, ఒకవేళ pawan kalyan గారు మీ అభిమాన హీరో అంటున్నారు, ఆయనకి అధికారంలోకి వస్తే ఏపీని డెవలప్మెంట్ చేస్తారా?
చేస్తారు.
మరి తెలంగాణలో ఆయనకి డిపాజిట్లు కూడా రాలేదండి 8 స్థానాల్లో పోటీ చేస్తే, మరి andhraలో కూడా ఇదే సీన్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందా, లేకుంటే andhra ఓటర్లు ఆయనకు ఓటేస్తారా?
లాస్ట్ టైమ్ అంటే 5 ఇయర్స్ బ్యాక్ janasenaకి అందరూ యూతే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఓట్స్ ఉండవు కాబట్టి, అందుకే ఆయనకి ఎలాంటి ఓట్స్ రాలేదు. సీట్స్ రాలేదు. ఇప్పుడు మా అందరికి 5 ఇయర్స్‌లో వచ్చేస్తాయి కదా! సగం మందికి యూత్‌కి ఇప్పుడు ఓటర్స్ వస్తాయి. సో, మేమంతా వేసి గెలిపిస్తాం.
ఓకే అండి.
ఒకవేళ pawan kalyan రాకపోయినా ఆయన మీద ఉన్న అభిమానం అయన్నీ ఏది ఎప్పటికి తగ్గదు.
ఓకే, ఫైనల్గా అయితే pawan kalyan రావాలంటున్నారు మీరు.
ఆ! అంతే.
ఓకే, thanks అండి.